ఇది మా రెండు బోర్ల పరిస్థితి. రైతన్న కష్టం చూడండి. దేశం మొత్తం వర్షాలు ఎక్కువై కొన్ని చోట్లనేమో కొట్టుకుపోతున్నాయి. ఈ భగవంతుని మా ఏంటో కానీ మా దగ్గర కనీసానికి పొలం దున్నడానికి కూడా సరిపడా నీరు లేవు. ఎంతోమందికి ఎంత సేవ చేస్తున్నా కూడా మనం ఏదైనా చేయడానికి ఆ వాటర్ అనేది లేనప్పుడు ఆ బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకు రెండు బోర్లు కలిసి పోసే నీళ్ళు ఇవి. దీని కింద 6 ఎకరాల పొలం సాగు కావాలి. 1 ఎకరా పైన మనకు మిరప ల్యాండ్ ఉంది. అలాగే 200 నిమ్మ చెట్లు ఉన్నాయి. వాటన్నిటి కూడా ఆధారం ఈ సంవత్సరం ఇదే బోరు. అసలు నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఒక రైతు పడే బాధ అసలు ఎంతలా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. నేను అందుకే పదే పదే చెప్తుంటాను, పెట్టుబడి తగ్గించుకోండి, పెట్టుబడి తగ్గించుకోండి అని చెప్పడానికి మెయిన్ రీజన్ అవుతుంది. నాలాగా ఎవరు రైతు ఒకవేళ పంట ఎండిపోతే ఆ బాధ పడొద్దనే, నష్టం ఉండొద్దనే నేను ఎంతగానో చెప్తున్నాను. ప్రతి ఒక్క రైతు కూడా దీని గురించి కొంచెం ఆలోచించండి. అనవసరంగా ఈ కాలాలని నమ్ముకుని రైతు నష్టపోవద్దని మనస్ఫూర్తిగా.